ఒంగోలు అద్దంకి బస్టాండ్లో ఓ సెంటర్లో ఓ హోటల్లో దొంగతనం చోటు చేసుకుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత హోటల్ వెనుక భాగం నుండి గోడ దూకి వచ్చి దొంగతనానికి పాల్పడ్డాడు. సిబ్బంది జీతాల కోసం ఉంచిన దాదాపు మూడున్నర లక్షలకు పైగా నగదు దొంగిలించినట్లు గుర్తించారు. దొంగతనం విషయం తెలుసుకున్న two town C I Meda Srinivasarao special team బృందంతో దొంగతనం జరిగిన తీరును పరిశీలించారు. క్లూస్ టీం ఎస్ఐ శరత్ ఆధ్వర్యంలో దొంగతనం జరిగిన ప్రాంతంలో వేలిముద్రలు సేకరించారు. సీసీ ఫుటేజ్ ద్వారా నిందితులు ఎవరనేది గుర్తిస్తామని సిఐ మేడా శ్రీనివాసరావు పేర్కొన్నారు.
ఇక్కడ ఉంది. అటు కూడా ఫ్రెష్ గోడ ఎక్కేటప్పుడు దీంట్లో నుంచి ఎంట్రీ అయ్యాడా? ఫ్రెష్ ఇప్పుడు ఇక్కడ ముందుగా బ్యాక్ నేను వచ్చి ఫస్ట్ ఇసిరేటాను మేము ఒక రోజు వస్తారు, రెండు రోజులు అది బయట సైడ్ అది వేడి గడి లేదు, లాక్ లేదు. వచ్చిందైతే ఆ డోర్ నుంచి ఇక్కడే ఉన్నా పోసిన టార్చ్.
రాత్రి నేను పన్నెండున్నర పన్నెండు బావు దాకా ఇక్కడే ఉన్నా. మొత్తం అవి ఇవాళ పేమెంట్లు ఇవ్వాలా, మొత్తం వెండర్స్కి అవి మన వర్కర్స్కి పేమెంట్లు ఇవ్వాలి. అందుకని చెప్పి కాసిన డబ్బులు ఉంటే అవి తీసుకొచ్చి దాంట్లో పెట్టినాం.
ఎంత సార్?
దగ్గర దగ్గర మూడు ప్లస్ ఉంటాయి, మూడు లక్షల పైన ఉంటాయి. అవి తీసుకొచ్చి పెట్టినాం. తర్వాత పొద్దున్నే నేను వచ్చాను, బయటనే కిచెన్లో అవి పని చూసుకుంటున్నాను. లోనికి వస్తే మా వాళ్ళు క్లీన్ చేసేవాళ్ళు ఉన్నారు. ఏంది బీరువా తీసుకుందంటే, ఏమో సార్ మీరేమో తీసి పెట్టినారేమో అని చెప్పి వాళ్ళు చెప్పారు. అది చూస్తేనేమో లోనేమో మొత్తం. తర్వాత ఏంద్రబాబు బీరువా ఓపెన్ ఉందని చెప్పి మొత్తం ఓపెన్ చేసి చూసిన, చూస్తేనేమో దాంట్లో డబ్బులు లేవు. క్యాషు ఉన్న హ్యాండ్ క్యాషు, మేము పెట్టిన డబ్బులు, తర్వాత చేంజు చేంజ్ దగ్గర దగ్గర చాలా తెచ్చిపెట్టినాం మేము. అంటే మాకు డైలీ చేంజ్ కావాలి కదా, తెచ్చిపెట్టినాం, అవి కూడా లేవు, చేంజ్ కూడా లేవు దాంట్లో. మొత్తం చూసి తర్వాత ఇలా ఏమైందని చెప్పి తర్వాత ఫోన్లు చేసుకొని సార్ వాళ్ళని పిలిపించి అది ఇది చేసింది, అది అయింది.
మొత్తం స్టాఫ్ మొత్తం ఉన్నారా?
స్టాఫ్ మొత్తం ఉన్నారు, మొత్తం మన వాళ్ళంతా ఉన్నారు.
ఎవరు?
వాచ్మెన్ కూడా బయటే కూర్చొని ఉన్నాడు. అదే
వాచ్మెన్ దాటుకొని వచ్చి అట్లా.
అది అతను బ్యాక్ నుంచి వచ్చాడు, బ్యాక్ నుంచి వచ్చాడు.
ఆ, ఆ.
వాచ్మెన్ ఎదురుగా ఉన్నాడు, వచ్చాడు.
ఉమ్.
అది చేసు ఉన్నాయి, దాంట్లో పడ్డాడు, కెమెరాల్లో వచ్చున్నాడు.
సీసీ కెమెరాలు ఉన్నాయి కదా?
అది చూస్తున్నాం. చూసిన తర్వాత సార్ వాళ్ళు చూస్తారు కదా ఇప్పుడు ఎవరు అనేది ఏంటి అని.
అద్దంకి బస్ స్టాండ్లో ఉన్నటువంటి బిలాల్ బిలాల్ ఓనర్ అయినటువంటి లియాఖత్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. సార్, మా హోటల్లో రాత్రి గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ప్రవేశించేసేసి కొంత క్యాష్ తీసుకెళ్లారని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి ఫోన్ చేయటం ఫోన్ చేయడంతో వెంటనే మా యొక్క దగ్గర ఉన్నటువంటి స్పెషల్ టీముని ప్లస్ సీసీఎస్ వాళ్ళ హెల్ప్, ఫింగర్ ప్రింట్ వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇక్కడ సీన్కి వచ్చేసేసి సీన్ డిస్టర్బ్ అవ్వకుండా చూసుకున్నాం. ఇప్పుడు ఫింగర్ ప్రింట్ వాళ్ళు వాటిని ఐడెంటిఫై చేస్తూ ఉన్నారు. కొన్ని ఫింగర్ ప్రింట్స్ వచ్చినాయి. తర్వాత మేము అబ్జర్వ్ చేసిన సీసీ కెమెరాల బట్టి ఈ యొక్క అఫెన్స్ రాత్రి సుమారు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల తర్వాత నుంచి జరిగిందని చెప్పేసి మా దగ్గర ఉన్న క్లూ. అందువల్ల త్వరలోనే దొంగని ఎవరు దొంగ ఎవరు అనేది తెలుసుకొని అతన్ని ట్రేస్ చేస్తాం.
ఎంత సీసీ ఫుటేజ్ ద్వారా.
సుమారు వాళ్ళు ఇంకా అమౌంట్ కలెక్ట్ చే కౌంట్ చేయలేదు, చేసిన తర్వాత చెప్తా ఉన్నారు. ఇంకా ఫింగర్ ప్రింట్స్ అవి కలెక్షన్స్లో ఉన్నాయి కాబట్టి సీన్ డిస్టర్బ్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఉన్నాం.